జిల్లా గ్రామ సరిహద్దులు పేర్లు మార్పులపై క్షేత్ర పర్యటనకు మంత్రివర్గ ఉపసంఘం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో సమావేశాలు అయితే పెట్టబోతున్నారు. సెప్టెంబర్ పదిహేనున ప్రభుత్వానికి నివేదిక అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మనం చూసుకుంటే జిల్లా రెవెన్యూ డివిజను, మండలం, గ్రామ సరిహద్దులు వాటి పేర్లు మార్పుతో పాటు కొత్త వాటి ఏర్పాటుపై కూడా ప్రభుత్వం నియమించిన మంత్రివర్గ ఉపసంఘం ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో పర్యటించనుంది. అక్కడి కలెక్టర్లు, ప్రజాప్రతినిధులతో చర్చించి ప్రజల నుంచి విన్నపాలు అయితే స్వీకరించింది. మంత్రివర్గ ఉప సంఘంలోని సభ్యులు రెండు బృందాలుగా ఏర్పడి పదమూడు ఉమ్మడి జిల్లా కేంద్రాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి పాడేరు, రంపచోడవరంతో పాటు పోలవరం ముంపు ముంపు ప్రాంతం ఉన్న ఏడు మండలాల పరిధిలో ఒక చోట సమావేశాలు అయితే నిర్వహిస్తారని చెప్పేసి తెలుస్తుంది. అంటే ఉమ్మడి జిల్లాల వారీగా చేస్తారు. తర్వాత దాని కాకుండా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి పాడేరులో వదుకున్న, రంపచోడవరంలో వదుకున్న, పోలవరం వదుకున్న అయితే పెడతారన్నమాట మీటింగులు. అయితే దీంతోపాటు సెప్టెంబర్ రెండు వరకు కలెక్టర్ల కార్యాలయాల్లో వినతులు స్వీకరిస్తారు. వీటిపై మంత్రులు చర్చించి సెప్టెంబర్ పదిహేను ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం రాష్ట్ర సచివాలయాలు అయితే జరుగుతుందన్నమాట. మనకి మంత్రులు అనగాని సత్యప్రసాద్ వీరందరూ కూడా నిర్వహించారన్నమాట నిన్న. అయితే పరిపాలనా సౌలభ్యం దృష్ట్యా గత ప్రభుత్వ హయాంలో జిల్లాల విభజన సరిగా చేయకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల గ్రామాల నుంచి జిల్లా కేంద్రానికి నూట యాభై కిలోమీటర్లు కూడా ఉంది. మొత్తంగా చూసుకుంటే తిరుపతి దగ్గరలో ఉన్న వెదురుకుప్పం మండలాన్ని చిత్తూరు జిల్లాలో చేర్చారన్నమాట. ఇలాంటి వాటి అన్నింటినీ కూడా సరిచేసేందుకు ప్రభుత్వం మంత్రివర్గ ఉపసమ ఉపసంఘాన్ని నియమించింది. అయితే కొందరు నియోజకవర్గాలు మార్పు కోరుతున్నారు. అవైతే ఇప్పుడైతే సాధ్యం కాదని చెప్పారు. తర్వాత మనం చూసుకుంటే కొత్త జిల్లాల ఏర్పాటు అంశాన్ని పరిశీలిస్తామని కూడా చెప్పారు. పదిహేను సెప్టెంబర్ పదిహేను నివేదిక అయితే రాబోతూ ఉందన్నమాట. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఇదంతా కూడా పూర్తి అయితే చేయబోతున్నారు. ఇక మంత్రివర్గ ఉపసంఘానికి వచ్చిన వినతుల్లో మనం చూసుకుంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఏదో ఒక దానికి కవి గుర్రం జాషువా పేరు పెట్టాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. బాపట్ల జిల్లా కేంద్రాన్ని చీరాల, బాపట్ల మధ్య ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారు. బాపట్ల జిల్లాకు దుగ్గిరాల గోపాలకృష్ణ పేరు పెట్టాలంటున్నారు. కృష్ణా జిల్లా మడిచెర్ల, కొత్తపల్లి, బిల్లపల్లి గ్రామాన్ని బాపులపాడు మండలం నుంచి తొలగించి నూజివీడు లేదా ముసునూరు మండలంలో కలపాలన్నారు. ఇక వెదురుకుప్పం మండలాన్ని చిత్తూరు జిల్లా నుంచి తొలగించి తిరుపతిలో కలపాలన్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేంద్రంగా మరపాకను మార్చాలని చెప్పేసి అన్నారన్నమాట. నెక్స్ట్ మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల శ్రీ బాల వీరాంజనేయ స్వామి మంత్రివర్గ ఉపసంఘానికి అయితే వినతిపత్రం సమర్పించారన్నమాట. సో ఇలా చూసుకుంటే ఇవన్నీ మార్పులకు సంబంధించి వినతులు అనమాట. సో మరి చూడాలి ఇంకా ఎన్ని మార్పులు వస్తాయి ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.